ఓకే. కొంతమంది స్త్రీలు ఎక్కువగా, అంటే ఇప్పుడున్న జనరేషన్ స్త్రీలు ఎక్కువగా బ్రెస్ట్ క్యాన్సర్‌తో సఫర్ అవుతూ ఉన్నారు కదండీ! సో, రెమెడీగా ఏం చేయాలంటారు?
బీరకాయ అమ్మ అద్భుతంగా పనిచేస్తుంది.
హ్మ్.
బీరకాయ జ్యూస్ రెండు వందల గ్రాముల బీరకాయ, ఒక చిన్న అల్లం ముక్క, ఒక ఆరు తమలపాకులు మెత్తగా గ్రైండ్ చేసి, అది అంటే తొందరగా కాకుండా మెత్తగా నిదానంగా చేయాలి.
హ్మ్. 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 ఓకే.
అంటే వీలైతే రోటిలో దంచుకోగలిగితే సూపర్.
హ్మ్. ఓకే. హ్మ్.
రోటిలో దంచుకుని, అంటే ఇప్పుడు మన రోళ్ళు లేవు, ఏం చేయాలంటే ఇంకా తప్పదు, మనం మిక్సీని పట్టుకుని బాగా ఏలబడుతూ ఉండాలి.
హ్మ్. హ్మ్.
మిక్సీలో వేసి జ్యూస్ చేసుకుని రెగ్యులర్గా ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం మూడు పూట్ల మూడు నెలల పాటు తాగితే ఇది లింఫాటిక్ వ్యవస్థ, లింఫ్ నోడ్స్ అంటే ఇవే క్యాన్సర్గా కూడా మనకి పరిణామం చెందుతూ ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది లింఫాటిక్ వ్యవస్థనే మెరుగుపరుస్తుంది. అంటే మన రక్తం కలుషితం అయిపోయింది, ఇన్ఫెక్షన్స్ వచ్చినాయి, బ్యాక్టీరియాస్ వచ్చినాయి, వీటిలన్నిటికీ అద్భుతమైనటువంటి పరిష్కారం.
హ్మ్. హ్మ్.
అంటే తీయించుకొని కోయించేసుకోవాల్సినటువంటి దౌర్భాగ్య స్థితి ఏ స్త్రీకి రాకూడదు.
ఓకే.
గమనించండి, దృష్టి పెట్టండి.
హ్మ్.
మన ఆహారమే ఏదైతే ఔషధం అనుకుంటున్నామో అదే ఔషధం విషం అవుతుంది, మన జీవితాల్ని నాశనం చేస్తుంది.
హ్మ్.
తినాలి, కష్టపడుతున్నారు కదా, తినాలి. ఏం తినాలి? స్పృహ. అందరం స్పృహల్ని కోల్పోయాం.
హ్మ్.
తినాలి అంతే.
హ్మ్.
ఎలా ఉండాలంటే రుచిగా ఉండాలి.
హ్మ్.
అది పచ్చిమిర్చి అనేది మన జీవితాల్లోంచి వెళ్ళిపోగలిగితే మనం చాలా అదృష్టవంతులు.
ఇప్పుడు బ్రెస్ట్ క్యాన్సర్‌కి మీరేం చెప్తారు? బీరకాయ, తమలపాకులు చెప్తున్నారా? ఓకే. అంటే తమలపాకులు ఎందుకు యూజ్ చేయాలంటారు?
అసలు మీరు మన సాంప్రదాయంలో తమలపాకులను ఎక్కడెక్కడ వాడతాం?
హ్మ్. తాంబూలంలో వాడతాం.
ఇంకా
డై అంటే తిన్న తర్వాత డైజెస్ట్.
సాంప్రదాయం, హిందూ ధర్మ సాంప్రదాయం ప్రకారం తమలపాకు లేకుండా ఏ పూజ జరగదు.
ఓకే. హ్మ్.
ఎందుకని? దాని పేరు నాగవల్లి.
ఓకే.
చండీయాగం ఎప్పుడన్నా విన్నారా?
ఆ! విన్నానండి.
ఒక్కొక్క అధ్యాయానికి మధ్యలో అమ్మవారికి తాంబూలం ఇస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
అమ్మవారు ఎప్పుడూ తాంబూల సేవనం చేస్తూనే ఉంటారు.
ఓకే.
ఎందుకు చేస్తున్నారు ఆవిడ?
హ్మ్.
దానికి ఉన్నటువంటి అద్భుతమైనటువంటి విశిష్టత అంటే మన జీర్ణ వ్యవస్థని, మానసిక స్థితిని మెరుగుపరుస్తుంది.
హ్మ్.
చూడండి, మొదటి రోజు కార్యం సమయంలో పంపించేటప్పుడు కంపల్సరీ ఇచ్చేందుకు పంపిస్తారు? ఇద్దరు రెండు రకాలైనటువంటి మనస్తత్వాలు, స్త్రీ పురుషులు, వేరే ఏం మాట్లాడుకోకర్లేదు మనం.
హ్మ్. హ్మ్.
స్త్రీతత్వం పురుషతత్వం ఏకమై ఒక బిడ్డకి జన్మనివ్వబోతున్నారు వాళ్ళు, ఒక సృష్టి చేయబోతున్నారు.
హ్మ్.
అమ్మవారు కదా సృష్టి కదా, అందుకని ఆవిడ ఎప్పుడూ కూడా తాంబూల చరవణంతో ఉంటుంది, నోరు ఎర్రగా చేసుకుని. అది మన జీవితాలు అంటే రెండు రకాల పదార్థాలని మనసు శరీరాన్ని ఏకం చేయటానికి.
హ్మ్. హ్మ్.
మన దాంట్లో కూడా రెండు ఉంటాయి ఎప్పుడు కూడా, స్త్రీ శక్తి పురుష శక్తి.
హ్మ్.
ఇవి రెండు బాగుంటే, మనసు శరీరం ఏకమై ఉంటే ఆ మనిషి మాట్లాడే మాట కానీ చెప్పేది కానీ చేసే పని కానీ పర్ఫెక్ట్గా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అందుకని మన భారతీయ సాంప్రదాయంలో కంపల్సరీ భోజనం చేసిన తర్వాత తమలపాకు తాంబూలం ఉంది.
ఓకే.
మనం దాన్ని విడిచిపెట్టాం. ఏదో పూజల్లో లేకపోతే ఎవరన్నా ముత్తైదు వస్తే తాంబూలం ఇవ్వడానికి, వీళ్ళు ఇంటికి పట్టుకెళ్ళిన తర్వాత జాకెట్ ముక్క అందులో ఇచ్చిన మిగతా తీసుకుని ఈ తాంబూలాన్ని చెత్త డబ్బాలు వేస్తారు.
హ్మ్. హ్మ్.
అది నోట్లో వేసుకుంటే
ఓకే.
రావాలమ్మా మళ్ళీ.
హ్మ్.
ఎందుకు పండుతున్నాయి? తమలపాకు చెట్టు ఇంట్లో పెంచుకుంటే కోటీశ్వరులు ఇళ్ళ నిండా తమలపాకు చెట్లు పెట్టేస్తున్నారు ఇప్పుడు.
హ్మ్.
లాభం ఏంటి?
హ్మ్.
అవి మనం వాడుకోవాలి కదా. రోజు కంపల్సరీ తమలపాకు తినాలి, అవసరం.
హ్మ్. ఓకే. హ్మ్.
మన ఆ కాంబినేషన్ మనసుకి శరీరానికి మధ్యలో వారధిగా పనిచేస్తుంది.
హ్మ్.
ఈ చండీయాగంలో చివరు ఆ మధ్యలో ఉవాచలు ఇస్తారు.
హ్మ్.
నాగవల్లి దళ సంయుక్తంగా కూష్మాండం ఇస్తే కూష్మాండం ఇస్తాం.
హ్మ్. ఓకే.